హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి సౌత్ సెంట్రల్ రైల్వేలో సికింద్రాబాద్ డివిజన్ నుంచి స్కౌట్స్ అండ్ గైడ్ కింద కొన్ని పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అవి ఆ పోస్టులు, అవి శాలరీ మొత్తం అనేవి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ అప్లికేషన్స్ వచ్చేసరికి ఈ మంత్ 23వ తారీఖున స్టార్ట్ అయినాయి. ఎండింగ్ డేట్ వచ్చేసరికి నెక్స్ట్ మంత్ 22, అంటే ఎగ్జాక్ట్గా వన్ మంత్ ఉంది. ఈ పోస్టులు మొత్తానికి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు మాత్రం residence certificate, Aadhaar card, phone number, email ID, ఇవన్నీ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ వచ్చి యాక్టివేట్లో ఉంచుకొని అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఈ రిక్రూట్మెంట్ వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది ఇంటిమేట్ చేయాలి అంటే మెయిల్కే పంపిస్తారు. త్రూ మెయిల్ ద్వారా మనకి ఇంటిమేషన్ అనేది చేస్తారు. దయచేసి ఈమెయిల్ అనేది యాక్టివేషన్లో ఉంచుకోండి. అలాగే ఏదైనా ఇన్ఫర్మేషన్ పంపించాలంటే మెసేజ్ అయినా ఫార్వర్డ్ చేస్తారు. అందుకని మొబైల్ నెంబర్ కూడా కండిషన్లో ఉన్న నెంబర్ ఇచ్చుకోండి. అలాగే ఈ పోస్టులు వచ్చేసరికి Group C and Group D. Group C వచ్చేసరికి రెండు పోస్టులు ఉన్నాయి. ఇవి ఎక్కడైనా ఇవ్వచ్చు. ఈ సౌత్ సెంట్రల్ రైల్వేలో ఈ రెండు పోస్టులు అనేది ఎక్కడైనా జాబ్ అనేది ఇవ్వచ్చు. అలాగే గ్రూప్ డి 12 పోస్టులు ఉన్నాయి. ఇవి వచ్చేసరికి సికింద్రాబాద్, హైదరాబాద్, విజయవాడ, గుంతకల్, నంద్యాల, గుంటూరు ఈ ఆరు డివిజన్లకు వచ్చేసరికి ఒక్కో డివిజన్కి వచ్చి రెండు పోస్టులు లెక్కన 12 పోస్టులు అనేది అలాట్ చేస్తారు. ఈ ఆరు డివిజన్లలో ఒక్కో డివిజన్కి రెండు పోస్టులు చొప్పున ఆరు రెండు 12 పోస్టులు అనేది భర్తీ చేయడం జరుగుతుంది. అలాగే వీటికి శాలరీ వచ్చేసరికి గ్రూప్ సికి రెండు పోస్టులకు వచ్చేసరికి 19,900 నుంచి 63,200 వరకు ఉంటుంది గ్రూప్ సికి వచ్చి. అలాగే గ్రూప్ డి లెవెల్ 1 అంటే 18,000 నుంచి 59,900 వరకు శాలరీ అనేది ఉంటుంది. దయచేసి గమనించండి, ఇవి సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి కొంచెం శాలరీలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. అలాగే గ్రూప్ సికి వచ్చేసరికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి 12th అంటే 10+2. అలాగే ఇవి బోర్డ్ ఎగ్జాము. అలాగే స్కౌట్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏ ప్రెసిడెంట్ స్కౌట్, అలాగే Rover Ranger, Himalaya badge holder any section, అంటే Himalaya badge holder any section నుంచి హిమాలయ బ్యాడ్జ్ హోల్డర్ అనేది కంపల్సరీ కావాలి. అలాగే ప్రెసిడెంట్ స్కౌట్ అండ్ గైడ్, ఇవి స్కౌట్ క్వాలిఫికేషను. అలాగే గ్రూప్ డికి వచ్చేసరికి 10th class pass అయ్యి ఉండాలి. అలాగే నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అంటే ఐటీఐ చేసి ఉన్న సర్టిఫికేట్ కూడా గ్రూప్ డికి కావాలి. అలాగే స్కౌట్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి స్కౌట్స్ ఆర్గనైజేషన్లో యాక్టివ్ మెంబర్గా ఉండాలి. మరో క్వాలిఫికేషన్ వచ్చేసరికి నేషనల్ లెవెల్ ఈవెంట్స్లో 2 ఈవెంట్స్కైనా పార్టిసిపేట్ చేసి ఉండాలి. ఇవి స్కౌట్ క్వాలిఫికేషను. అలాగే ఏజ్ వచ్చేసరికి రైల్వే వచ్చేసరికి ఏజ్ 18 నుంచి 30 ఇయర్స్ ఉంటుంది. అలాగే గ్రూప్ సి, గ్రూప్ డికి వచ్చేసరికి 18th నుంచి 33 వరకు ఉంటుంది. అలాగే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఓబీసీ 3 ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకి 5 ఇయర్స్ ఉంటుంది. అది ఏ ఎగ్జామ్లో అయినా నార్మల్గానే ఉంటుంది. అలాగే ఫీజు వచ్చేసరికి 400 500 ఉంటుంది. 400 రిఫండ్ వచ్చేస్తాయి మనకి. సిబిటి అయిపోగానే 400 అనేవి మనకి రిఫండ్ రావడం జరుగుతుంది. అలాగే 250 వచ్చేసరికి ఉమెన్స్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఈ 250 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఈ 250 రూపాయలు కూడా వాళ్ళకి కంప్యూటర్ ఎగ్జామ్ అయిపోగానే రిఫండ్ రావడం జరుగుతుంది. అలాగే వీటికి వచ్చేసరికి డాక్యుమెంట్స్ వచ్చేసరికి 10th class సర్టిఫికేట్ని ఏజ్ ప్రూఫ్గా పరిగణిస్తారు. అది పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే అప్లై చేస్తాం కాబట్టి 10th class certificate PDF ఫార్మాట్లో అప్లోడ్ చేయాలి. అలాగే ఫోటో వచ్చేసరికి కలర్ ఫోటో అప్లోడ్ చేయాలి, జేపీజీ ఫార్మాట్లో. 10th certificate PDF అన్నాం కదా, 10th photo వచ్చేసరికి జేపీజీ ఫార్మాట్లో చేయాలి. అలాగే సైన్ కూడా, డిజిటల్ సైన్ అనేది కూడా అప్లోడ్ చేయాలి. అలాగే ఆధార్ కార్డు, ఇవన్నీ జేపీజీ ఫార్మాట్ ఉండాలి. 10th class certificate ఒక్కటి వచ్చేసరికి పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. ఇవి సర్టిఫికేట్స్ వచ్చేసరికి. ఇక ప్రాసెస్ వచ్చేసరికి రిటన్ టెస్ట్ ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. రిటన్ టెస్ట్ వచ్చేసరికి 60 మార్క్స్కి ఉంటుంది. అలాగే సర్టిఫికేట్స్ వచ్చేసరికి 40 మార్క్స్కి ఉంటుంది. ఈ రిటన్ టెస్ట్ వచ్చేసరికి సిలబస్ వచ్చేసరికి arithmetic, reasoning, general knowledge, general science ఇవన్నీ కామన్గానే ఉంటాయి. అసలు ఇంకా పూర్తిగా డీటెయిల్డ్గా సిలబస్ ఏముంది, అర్థమెటిక్లో ఏ సిలబస్ ఉంది, రీజనింగ్లో ఏ సిలబస్ ఉంది అనేది తెలుసుకోవాలి అంటే మన డిస్క్రిప్షన్లో లింక్ అనేది, నోటిఫికేషన్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ నోటిఫికేషన్ పూర్తిగా చూసి తెలుసుకుంటారని చెప్తున్నాం. అలాగే సర్టిఫికెట్స్ వచ్చి 40 మార్క్స్ అన్నాయి. ఈ 40 మార్క్స్ దేనికి దేనికి ఉన్నాయి అనేది చూద్దాం ఒకసారి. నేషనల్ ఈవెంట్స్కి వచ్చేసరికి 10 marks, state level events participation certificate ఉంటే దానికి 10 మార్క్స్. అలాగే స్పెషలైజ్డ్ కోర్సు, ఈ స్కౌట్స్లో స్పెషలైజ్డ్ కోర్సు ఏమైనా చేస్తుంటే దానికి 10 మార్క్స్ ఉన్నాయి. అలాగే డిస్ట్రిక్ట్ ర్యాలీస్, మనకి ఏమైనా స్కౌట్స్లో ర్యాలీస్ ఏమైనా కండక్ట్ చేస్తూ ఉన్నారు, వాటిలో ఏమైనా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంటే వాటికి 10 మార్క్స్. ఇవన్నీ కలిపి 40 marks. Written test 60 marks, total 100 marks.
ఈ 100 మార్క్స్కి మనకి ఎన్ని మార్క్స్ వస్తాయో చూసి దాన్ని బట్టి మనకి ర్యాంక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఇవన్నీ అయిపోయిన తర్వాత మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్సే తీసుకెళ్ళాలి, అంతేకాని జిరాక్స్ అయితే పరిగణించరు. అంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, 10th class mark list కానీ, క్యాస్ట్ కానీ, క్యాస్ట్ ఇన్కమ్, స్కౌట్స్ సర్టిఫికెట్లు మనం చెప్పాం కదా పైన 4 సర్టిఫికెట్లు, అవన్నీ కూడా ఒరిజినల్ మాత్రమే తీసుకెళ్ళాలి. దయచేసి గమనించండి, ఒరిజినల్ అన్ని తీసుకొని వెళ్తేనే వాళ్ళు చూసి జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే అండి, thank you. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మనకు కాకపోయినా ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే అండి, thank you.